నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to number 1 news channel in digital Manam TV. నేను మీ లాస్య. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు political analyst and senior journalist DV Srinivas గారు. నమస్కారం అండి.
నమస్తే అండి.
సో ఆంధ్ర ఎలక్షన్స్ మనం చూసుకున్నట్లయితే YSRCP party and Congress party ఎక్కడో ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఎలా అయితే జరిగిందో ఇప్పుడు సేమ్ అదే వైఎస్ఆర్సీపీ పార్టీకి జరుగుతోంది అని అయితే స్పష్టంగా తెలుస్తుంది. సో ఎందుకంటే ఎమ్మెల్యేలు మారుతున్నారు, కాంగ్రెస్లోకి వెళ్తున్నారంటే ఒక రకం, ఇప్పుడు క్యాబినెట్ మంత్రులు కూడా మారే పరిస్థితి ఏర్పడుతుంది. ఆనాడు కాంగ్రెస్ పార్టీ నుంచి ఎలాగైతే తరలి తండోపతండాలుగా వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరారో ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళే ప్రయత్నాలు చేస్తున్నారు అండ్ చాలామంది వెళ్ళారు కూడా. దీన్ని ఎట్టా చూడొచ్చు అంటారు? అంటే పూర్వ వైభవం కాంగ్రెస్కి వస్తుందా అంటే మీరు ఏమంటారు?
sharmila కాంగ్రెస్ పగ్గాలు చేపట్టి ఇంకా 24 గంటలు, అప్పుడే వైసీపీ ఖాళీ అయిపోతారు.
అవును, డెఫినెట్లీ.
అంటే వైసీపీ నుంచి దూకేస్తున్నారు కాంగ్రెస్ పడవలో. మీరన్నట్టు గతంలో కాంగ్రెస్ పడవ నుంచి వైసీపీకి దూకారు, కాంగ్రెస్ను ముంచేశారు. ఇప్పుడు వైసీపీ నుంచి కాంగ్రెస్కు దూకుతున్నారు, వైసీపీని ముంచేస్తారు అన్నమాట. వైస్ వర్సా ఏం జరుగుతుంది అంటే దేవుడి స్క్రిప్టా ఆయన భాషలో చెప్పాలంటే.
టిట్ ఫర్ టాట్ జరిగింది అనుకుంటారు.
ఇప్పుడు మనం ఏంటి, ఏ ముళ్ళుతో తీయాలో ముళ్ళుని ముళ్ళుతో తీశారు అనేది దీంట్లోనే కనపడుతుంది. మనం వరుస పెట్టి ఆమె బాధ్యతలు చేపట్టబోయే ముందే ఘాట్ దగ్గరికి వెళ్ళింది. తండ్రి ఘాట్ దగ్గరికి వెళ్ళి ఆ సమాధి పైన ఇట చేయి పెట్టింది. నాకు సీన్ ఏం కనపడింది? శశికళ కనపడింది. తమిళనాడులో ఇట్లాగే శశికళ ఇట్లాగే చెయ్యిట పెట్టుద్ది జయలలిత సమాధి మీద. ఆ సినిమా ఏదో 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 శపథం చేసినట్లుగా, అంటే నాన్న ఆదర్శాన్ని నిలబెడతాను, రాహుల్ని ప్రధాని చేస్తాను అని సమాధిపై చేయిపెట్టి శపథం చేసిందా, లేదు అన్నని పతనం చేస్తాను, తన పట్ల నిరాదరణ చూపినటువంటి వైసీపీని భూస్థాపితం చేస్తాను అని శపథం చేసిందా?
కట్ చేస్తే కరెక్ట్. అంటే ఏది శపథం చేసి ఉంటుంది?
మొత్తానికి అక్కడే వెంటనే మాజీ మంత్రి అహ్మదుల్లా కాంగ్రెస్లో చేరాడు.
అసలు ఎవరు ఊహించని విధంగా.
కడపలో సీనియర్ మోస్ట్ అతను అహ్మదుల్లాకి కండువా కప్పి కాంగ్రెస్ తీర్థం ఇచ్చింది. ఇంకా బాధ్యతలు చేపట్టక ముందే కుర్చీలో కూర్చుంది. నిన్న వచ్చి కూర్చున్న వెంటనే ఆళ్ల రామకృష్ణారెడ్డి కండువా కప్పేసి తీసుకుంది. ఇక వరుస పెట్టి అందరూ చేరుతున్నారు. కాపు రామచంద్రారెడ్డి రాయదుర్గం బీసీ నాయకుడు, అతను మరి కాంగ్రెస్లో షర్మిలతో పాటు కలిశారు. ఇప్పుడు ఏమవుతుంది, అసలు ఏకంగా జగన్ మంత్రే sharmila వైపు వెళ్తున్నాడు అంటున్నారు. గుమ్మనూరు జయరాం ఆయనకేదో కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు కర్నూలు జిల్లా మొత్తం అప్పచెపుతున్నట్టుగా, అంటే డీకే శివకుమార్కి అతను కావాల్సిన వ్యక్తి, గుమ్మనూరు జయరాం అటు కర్ణాటక సత్సంబంధాలు ఉంటాయి. ఏ డీకే శివకుమార్ అయితే షర్మిలను కాంగ్రెస్లో చేర్పించాడో, sharmila కాంగ్రెస్ చేరికలో మధ్యవర్తిగా వ్యవహరించాడో, అదే డీకే శివకుమార్ స్కెచ్ ఇప్పుడు ఏపీకి వేశాడనమాట. శివకుమార్ ఎలా అయితే కర్ణాటకలో కాంగ్రెస్ని గెలిపించాడో మనం చూసాం. తెలంగాణ ఇన్ఛార్జిగా వచ్చాడు, తెలంగాణలో చక్రం తిప్పాడు, రేవంత్ని ముఖ్యమంత్రి చేసిందాక.
కరెక్ట్. బట్ అంటే ఇక్కడ ఆంధ్రాలో కాంగ్రెస్ అంటే కొంత వ్యతిరేకత ప్రజల్లో ఉంది, రాష్ట్ర విభజన అప్పుడు రాష్ట్రాన్ని ఇచ్చేశారు అన్న కోపం ఉంది కాబట్టి 2024 నాటికి అంత మీరు అన్నట్టు అంత విస్తృతంగా పని చేయకపోవచ్చు అని గెలిచేంత అవకాశాలు అయితే లేకపోవచ్చు. బట్ స్టిల్ 2029 నాటికే వాళ్ళ లాంగ్ టర్మ్ ప్లాన్ అని అనుకోవచ్చా?
అంతే కదా. ఇప్పుడు వాళ్ళకి ఏదో మనం మీడియాలో చూసాం, ఏది 10% 15% ఓట్సే రేపటి టార్గెట్.
అవును,
ఇప్పుడు వాళ్ళు ఎంతలో ఉన్నారు? 2% 3%తో ఉన్నటువంటి దీంట్లో ఇప్పుడు 10% కనుక పెంచినట్లయితే ఆ 10% ఓట్స్ ఎవరికి తగ్గుతాయి?
2% కరెక్ట్. సక్సెస్ అయినట్లు.
జగన్మోహన్ రెడ్డి ఓట్ బ్యాంక్కి నిట్ట నిలువుగా దెబ్బ తగులుతుంది.
కరెక్ట్. మరి టీడీపీకి ఎటువంటి నెగిటివ్ పాయింట్లు లేవంటారా? అంటే నెగిటివ్ పాయింట్స్ అవ్వవంటారా sharmila గారి Congress?
అంటే Jagan Telugu Desam vote separate vote, Telugu Desam vote అనేది యాంటీ వైఎస్ ఫ్యామిలీ ఓట్ అదంతా కూడా.
కరెక్ట్ కరెక్ట్ ఓకే,
ఇక్కడ పంపిణీలన్నీ ఎక్కడ జరుగుతున్నాయి? ఇప్పుడు ఆస్తుల పంపిణీలాగా ఓట్లను కూడా అన్నా చెల్లి పంచుకుంటున్నారు.
పంచుకుంటున్నారు. కరెక్ట్. సో ఇక్కడ ఎటు తిరిగి జగన్మోహన్ రెడ్డి గారికే మైనస్.
ఇప్పుడు వైఎస్ అభిమాన ఓటు చీలుతోంది. ఎవరి మధ్య? అన్నా చెల్లి మధ్య. ఎవరు వైఎస్ సిసలైన వారసురాలు, వారసులు ఎవరు అనేది వాళ్ళు నిన్న కూడా సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడాడు, సుబ్బారెడ్డి కూడా మాట్లాడాడు.
కరెక్ట్.
ప్రజలే తెలుస్తారు ఎవరైతే అసలు వారసులు అనేది. sharmila కూడా అదే కోరుకుంటాను. ఏది అంతిమంగా నిర్ణయించేది ప్రజలే.
ప్రజలు.
రాజశేఖర్ రెడ్డి రాజ్యం జగన్మోహన్ రెడ్డి తెచ్చాడా, sharmila తెస్తుందా? రేపు ఆమె పిలుపు కూడా అదే, ఏమని మా అన్నకు ఒక ఛాన్స్ ఇచ్చారు, నాకు కూడా ఒక ఛాన్స్ ఇచ్చి చూడండి అంటారు.
కరెక్టే సార్. అంటే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ టు వైఎస్ఆర్సీపీ ఓకే ఆ రోజు, ఈ రోజు వైఎస్ఆర్సీపీ టు కాంగ్రెస్ అంటే రాజకీయ నాయకుల మధ్య ఓకే సార్. బట్ ప్రజల్లో ఏమనుకుంటున్నారు కాంగ్రెస్ గురించి? నిజంగానే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతున్నారా? ఆ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న నాయకులు అందరూ కాంగ్రెస్కి వెళ్తున్నప్పుడు ప్రజల యొక్క భావన ఏంటి? వాళ్ళు ఏం అభిప్రాయపడుతున్నారు?
ఆంధ్రప్రదేశ్ ప్రజలైనా భారతదేశ ప్రజలైనా భావోద్వేగాలతో కూడిన వాళ్ళు.
కరెక్ట్.
అంటే ఏంటంటే వాళ్ళు బాధితులు ఎవరో చూస్తారు, బాధితుల వైపు మొగ్గు చూపుతారు. గతంలో బాధితుడిగా ఎవరు కనపడ్డాడు వాళ్ళ కంటికి? జగన్ కనపడ్డాడు కాబట్టి కాబట్టి జగన్ వైపు మొగ్గారు.
జగన్మోహన్ రెడ్డి గారు త్రూ ys
ఇప్పుడు బాధితురాలు ఎవరు? sharmila. అన్న పట్ల పూర్తిగా నిరాదరణ మనం చూసాం. ఏది ఇప్పుడు వైసీపీ సోషల్ మీడియా మరి రాజశేఖర రెడ్డి కూతురు పట్ల ఎంత అసభ్యంగా వెళ్తుందో మనం చూస్తున్నాం.
డెఫినెట్లీ.
ఒక మహిళ పట్ల, దట్టు రాజశేఖర రెడ్డి కూతురు పట్ల ఇంత అసభ్యమైన పోస్టులు పెడుతున్నారంటే, మొరసపల్లి sharmila అంటారు ఒకడు, అంటే నిన్నటి
ఆ రెండో పెళ్లి ప్రస్థానం కూడా, ఇవన్నీ నిజంగానే అంటే రాజకీయం వరకు ప్రొఫెషనల్గా మనం ఎంతైనా వాగ్వాదాలు జరుపుకోవచ్చు, దూషించుకోవచ్చు, ఆరోపించుకోవచ్చు, విమర్శించుకోవచ్చు, కానీ పర్సనల్ అటాక్ అనేది నిజంగా చాలా బాధాకరమైన విషయం. అందులోనూ ఒక మహిళా క్యారెక్టరైజేషన్, అసాసినేషన్ అనేది జరుగుతుంది ఇక్కడ అంటే మీరేమంటారు? వైఎస్ జగన్ గారికి తెలుసా ఈ విషయాలన్నీ?
తెలియకుండా ఎలా జరుగుతుంది?
ఆయనే చేయిస్తున్నారంట.
తెలిసి ఎందుకు కట్టడి చేయటం లేదు? ఇప్పుడు తెలియక జరిగినప్పుడు తెలిసింది కదా, తెలిసిన తర్వాత కట్టడి చేయాలి కదా.
కరెక్ట్.
ఇప్పుడు అతను ఆమె ఎవరో రంగనాయకమ్మని ఒక 70 ఏళ్ల ముసలామె, ఆమె ఏదో ఎల్జీ పాలిమర్స్ పోస్ట్ షేర్ చేసిందని ఆమెను సిఐడి ఆఫీస్కి పిలిపించి ఎంక్వైరీ చేసి గందరగోళం చేసి ఆమె ఇప్పుడు హైదరాబాద్ వచ్చేసింది. ఏం వీళ్ళందరినీ పిలిపించవచ్చు కదా సిఐడి ఆఫీసు.
డెఫినెట్లీ.
మొరసపల్లి షర్మిలతోనేగా నువ్వు పాదయాత్ర చేయించుకుంది. అప్పుడు మొరసపల్లి sharmila అనిపించలేదా? ఎవరు 3000 కిలోమీటర్లు ఆమె.
నిజంగానే బాధాకరమైన విషయం సార్, మహిళల్ని దూషించడం అనేది. ఆనాడు భువనేశ్వరి గారు అంటే చంద్రబాబు నాయుడు గారు ఏడ్చిన సందర్భాలు కూడా మనం చూసాము. సో ఆడవాళ్ళ మీద ఎందుకు ఇటువంటి విమర్శలు?
దీన్ని ఎందుకు ఎంకరేజ్ చేస్తుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం? అక్కడ పోలీస్ ఏం చేస్తుంది? అక్కడ ముఖ్యమంత్రి ఏం చేస్తున్నారు?
ఖచ్చితంగా గట్టి చర్యలు తీసుకోవచ్చు కదా.
ఇప్పుడు ప్రత్యర్థుల పట్ల అలా వ్యవహరించారంటే ఓహో కక్ష తీర్చుకుంటున్నాడు అనుకోవచ్చు.
కరెక్ట్.
కనీసం చెల్లి పట్ల కూడా ఇంత నిర్దయగా, ఇంత అసభ్యంగా వ్యవహరిస్తున్న దాన్ని కట్టడి చేయలేకపోవటం జగన్మోహన్ రెడ్డి అండతోనే ఇది జరుగుతోంది.
అంటే ఆయన పతనాన్ని ఆయనే కోరుకుంటున్నారు అన్న విషయంలో మీరు ఏకీభవిస్తారు?
అది మొదటి నుంచి జరుగుతున్నదే కదా. ఇవాళ వైఫల్యాలు ఆయన చుట్టూ ముట్టాయి.
కరెక్ట్.
ఏది ఎందులోనూ ఆయన సక్సెస్ కాలేకపోయాడు, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేకపోయాడు. అన్ని వర్గాల ప్రజలు రోడ్లపైన ఉన్నారు, అంగన్వాడీ, ఆశా వర్కర్లు, పారిశుద్ధ్య కార్మికులు. ఇప్పుడు ఏంటంటే చక్రబంధంలో ఇరుక్కుపోయినట్టుగా మనకు కనపడుతోంది జగన్మోహన్ రెడ్డి.
కరెక్ట్.
ఒకవైపు ఫెయిల్యూర్స్, మరోవైపు ఇచ్చిన హామీలు నెరవేర్చలేకపోవటం, ఇంకోవైపు తన పార్టీలోనే అసమ్మతి, అసంతృప్తి. అది ఆయన చేసుకున్నదే కదా ఈ సీట్లు మార్చడం అనేది. ఇప్పుడు ఆ గుమ్మనూరు జయరాం ఎందుకు అతనికి ఆలూరు సీట్ ఇచ్చేయచ్చు కదా. అతను గతంలో 40,000 ఓట్ల మెజార్టీతో గెలిచాడు. ఏది గత ఎన్నికల్లో 40,000 ఓట్లతో మెజార్టీతో గెలిచినాడికి సీట్ ఇవ్వకుండా మీరు ఎలా చేస్తారు?
అది ఈజీ థింగ్ కాదు. కరెక్ట్. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీనే భవిష్యత్తే లేదంటారు, వైఎస్ఆర్సీపీ పార్టీకి అలా చేసుకుంటున్నారు అంటారు,
వాళ్ళు స్వయంకృత అపరాధం చేతులారా చేసుకుంటున్నారన్నమాట. అంటే ఏదో రకంగా గెలవాలి అని జగన్మోహన్ రెడ్డి వేస్తున్న ప్రతి అడుగు కూడా పాతాళానికి పడుతాను.
బౌన్స్ బ్యాక్ అవుతుంది.
ఇప్పుడు ఏంటి, అభ్యర్థుల మార్పు బూమరాంగ్ అయింది. వరుస పెట్టి అందరూ కూడా మరి sharmila వైపు, తెలుగుదేశం జనసేన వైపు వెళ్ళిపోతున్నారు. ఒక చోట కాదు, ఒక నియోజకవర్గం అని కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో వైసీపీ శ్రేణులను గందరగోళానికి గురి చేశారు.
సో శత్రువుకి శత్రువు మిత్రువు అన్నట్టు, సో శత్రుశేషం అంతా మిత్రులుగా మారిపోయారు అనమాట, అంతేనా?
అంటే బాధితులంతా ఏకమవుతున్నారు. ఇక్కడ మనం ఏంటంటే శత్రువులు లేకపోతే మిత్రులు రాజకీయాల్లో ఉండరు.
బాధితులు. And of course yeah
ఇది ప్రజాస్వామ్యం. ఇక్కడ ఎవరు శత్రుత్వం ఉండదు, ఎవరు కేవలం ప్రత్యర్థులే. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాతే మనం శత్రుత్వంగా చూస్తున్నారు. రాజశేఖర రెడ్డి టైంలో కూడా ఇంత శత్రువుగా చూడలేదు.
definitely
Chandrababu, Rajasekhara Reddy చాలా క్లోజ్గా ఉండేవాళ్ళు.
close, correct.
Haiti governor పిలిచినప్పుడు కానీ, లేకపోతే రిపబ్లిక్ డే వేరే సందర్భాలలో అఖిలపక్షంలో ఢిల్లీ వెళ్ళినప్పుడు కానీ జోక్స్ వేసుకుంటూ ఒక చక్కగా ప్రధాన ప్రతిపక్ష నాయకుడు ముఖ్యమంత్రి అనుబంధం సాగినప్పుడు ఆ అనుబంధం ఇప్పుడు ఎందుకు ఇలా జరుగుతోంది?
ఆ హోదా ఉన్నింది.
దీనికి జగన్మోహన్ రెడ్డి చేతులారా చేసుకున్నదే అన్నమాట.
డెఫినెట్లీ.
sharmila ను ఇంత అవమానిస్తే, ఇంత అసభ్యంగా చేస్తే అతను ఎవరిని అవమానిస్తున్నట్టు? తల్లిని అవమానిస్తున్నట్టు. ఎవరు? విజయమ్మను అవమానిస్తున్నారు వీళ్ళందరూ కూడా.
అవును.
sharmila పట్ల చేసే ప్రతి అవమానం విజయమ్మకు జరిగే అవమానం, జగన్మోహన్ రెడ్డికి జరిగే అవమానం. రాజశేఖర రెడ్డి బతుకుంటే
కుటుంబానికే మొత్తం.
చెమడాలు ఒలిచేవాడు.
డెఫినెట్లీ.
ఏది వీళ్ళందరి చెమడాలు ఒలిచేవాడు అనమాట. వీళ్ళకంత ధైర్యం వచ్చేదా? అంటే రాజశేఖర రెడ్డి చనిపోతే ఆయన కూతురు అంత అవహేళన అవుతుందా మీకు? అంత అసభ్యంగా కనపడుతుందా? ఇప్పుడు అనే వాళ్ళకి మొరసపల్లి sharmila అనే వాళ్ళకి మరి 2012 బై ఎలక్షన్స్లో మొరసపల్లి sharmila కాదా?
కనిపించలేదా?
అప్పుడు 15 ఉప ఎన్నికల్లో గెలిపించింది మొరసపల్లి షర్మిలే కదా.
డెఫినెట్లీ.
67 సీట్లలో 2014లో గెలిపించింది ఈ షర్మిలే కదా. అప్పుడు లేని మొరసపల్లి ఇప్పుడు వచ్చిందా?
ఇక్కడ నిజంగా అంటే క్లియర్ కట్గా తెలిసిపోతుంది సార్. అంటే జగన్ గారికి ఒక అభద్రతా భావం అనేది ఏర్పడింది. Power point, second power point Sharmila అవుతుంది, నా తర్వాత అంటే నేను జైలుకి వెళ్తే నెక్స్ట్ తనే ఆ అధికారాన్ని అవరోహిస్తుంది అన్న ఒక అభద్రతా భావం.
వాళ్ళ బాబాయ్ అంటున్నాడు సుబ్బారెడ్డి, ఆంధ్రప్రదేశ్ గురించి ఆమెకేం తెలుసు? ఆమె ఆంధ్రప్రదేశ్ గురించి అధ్యయనం చేసిందా?
మరి అప్పుడు 3000 కిలోమీటర్లు నడిచింది ఆ మనిషే కదా, ఆ మహిళే కదా, ఆ రోజు ఆంధ్రానే కదా అది.
ఈ 10 రోజులు అవునా?
నిజంగా చూద్దాం సార్, ఆ ఎన్నికలు దగ్గరలో ఉన్నాయి. వైఎస్ఆర్సీపీ పార్టీ టు కాంగ్రెస్ పార్టీకి ఎవరైతే నాయకులు వెళ్తున్నారో ఇప్పుడు కాకపోయినా 2029 ఎలక్షన్స్ నాటికి నిజంగానే ఒక గట్టి పార్టీ, పోటీ పార్టీ అనేది ఇస్తుందో లేదో వేచి చూడాలి. Thank you so much sir.
నమస్తే.